హాయ్ అమ్మా, మీ పేరు?
హాయ్. ప్రవళిక.
మీ పేరు? దీపిక. అంటే ఏపీ ప్రభుత్వం గురించి మీరు వినే ఉంటారు కదా, అప్పుడు జగన్ ఉన్నప్పుడు మాకు జగన్ వద్దు చంద్రబాబు నాయుడే కావాలని చెప్పని అన్నారు. ఇప్పుడేమో మాకు జగనే కావాలంటున్నారు. ఎందుకని ఇట్లా అనుకుంటున్నారంటారు ప్రజలు?
నార్మల్‌గా అంటే ఆహ్, ఒకటి లూజ్ అయిన తర్వాతనే ఇంకొక దాని వాల్యూ అనేది తెలుస్తది ఎవరికైనా. సో, జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు జనాలకు మనీ, అమ్మఒడి, ఆహ్, పిల్లలకి ఆహ్, నార్మల్‌గా నోట్ ప్యాడ్స్ సంథింగ్ అలా ఇచ్చి, ఇప్పుడు వాళ్ళకి ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలి. అంతకు మించి ఇచ్చి వాళ్ళని చెడిపోయేలా చేయడం కంటే, జనాలకి ఎంత అవసరమో అది చేస్తే బావుంటది. అండ్ డెవలప్‌మెంట్ దేనిపైన పెడితే బావుంటదనేది అది చేస్తేనే బావుంటది. నా ఫీలింగ్ ప్రకారం అయితే జగన్ ఉన్నదానికంటే కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే డెవలప్‌మెంట్ ఉంది అని నేనైతే నమ్ముతున్నా. అది.
కానీ ఇప్పుడు ప్రజలందరూ మళ్ళీ జగనే కావాలని చెప్పని అంటున్నారు కదా.
ఇప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ ఏం చేస్తారు? సేమ్ ఇప్పుడు ఒకరి మీద ఒకరు మళ్ళీ సేమ్ మళ్ళీ గొడవలు, ఆహ్, ఒకరి మీద ఒకరి కక్ష తీర్చుకోవడం అవే రిపీట్ అవుతది. ఇంకొకటి ఏమి ఉండదు. ఇప్పుడేముంది అంటే వీళ్ళు చేసేది చేస్తున్నారు. బట్ కాకపోతే ఇప్పుడు జగను ఆ టైంలో చేసిందాంటంటే చాలా వరకైతే కక్ష తీర్చుకోవడమే నాకైతే ఎక్కువ కనిపించింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని నార్మల్‌గా ఎయిర్‌పోర్ట్‌లో గానీ, అక్కడ గానీ అంటే కావాల్సుకొని ఇంటెన్షన్‌గా కొన్ని కొన్ని ప్లేస్‌లలో బ్లాక్ చేయడం. ఆ! కొన్ని కొన్ని ఇట్లా డెవలప్‌మెంట్ కాకుండా ఉండడం. ఆయన పైన కేసులు పెట్టడం. ఇప్పుడు జనాలకి నువ్వు మంచి చేయాలని వచ్చినప్పుడు దాని మీద ఫోకస్ చేయాలి. వేరే అదర్ పర్సనల్ మ్యాటర్స్, వేరే పొలిటికల్‌కి ఎప్పుడో జరిగిన పాస్ట్‌వి అవన్నీ తీసుకొచ్చి అట్లా చేయకపోవడమే బెటర్ కదా! ఇప్పుడు జనాలకి మంచి చేయడానికి వచ్చినప్పుడు జనాల కోసం ఆలోచించాలా గానీ నీ పర్సనల్ గిజ్జు కోసం చేసుకోవడం కోసం అవసరం లేదు కదా!
ఇప్-
అది నా పాయింట్ ఆఫ్ వ్యూ.
అంటే అందరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి ఏం తెలియకుండానే she the ship అని చెప్పని అన్నారు అని చెప్పని పెద్ద ట్రోల్ అవుతుంది కదా, ఈ విషయం పట్ల మీరేమంటారు?
She the ship అని అంటే ఇప్పుడు జనాలకు ఫుడ్ కోసం రైస్ పంపించారు. దాన్ని జనాలకు చేర్చాలి. అవునా? ఇప్పుడు అది అక్కడ ఏం అక్కడ జరుగుతుంది అనేది ఆయనకు తెలియకపోవచ్చు. బట్ ఒక దాన్ని ఏమంటారు? ఇప్పుడు అక్కడ అన్యాయం జరిగే సిచ్యువేషన్ అయితే స్టాప్ చేయడానికి అయితే వచ్చిండు కదా! దాన్ని అక్కడ స్టాప్ చేయడం వల్లనే కదా! అసలు ఏం అంటే దాని బ్యాక్‌గ్రౌండ్ స్టోరీ ఏంది? తర్వాత ముందున్న స్టోరీ ఏందనేది తెలిసింది కదా! అంటే ఎక్క- అక్కడ ఏ ఎక్కడ ఏం అన్యాయం జరుగుతుందా? న్యాయం జరుగుతుందా? అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూ తను అ- ముందడుగు వేయడం వల్లనే కదా బయటకు వచ్చింది. ఎవరో ఒకరు స్టెప్ తీసుకోకుండా ఎట్లా ముందుకు వస్తుంది అది?
అవును. అంటే పవన్ కళ్యాణ్ మాలేసుకొని చెప్పులు వేసుకొని ఉన్నారు, అసలు ఈయనకి గౌరవం అనేది లేదని చెప్పని కూడా అంటున్నారు.
అవన్నీ బుల్షిట్ మాటలు. ఇప్పుడు అవన్నీ నీకు అనవసరం. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలి. స్వామి మాల వేసుకున్నప్పుడు దేవుడు ఏమన్నా చెప్పిండా చెప్పులు వేసుకొని ఇలాంటివి చేయొద్దు అని? చేయలేదు కదా. నీకేం కావాలి? ప్రజలకు ఏం కావాలి? న్యాయం కావాలి. నీకు చేయడానికి ప్రభుత్వం సైడ్ నుంచి ఒక పర్సన్ కరెక్ట్, ఒక మై అంటే కరెక్ట్ మైండ్ డెసిషన్ కరెక్ట్గా తీసుకున్న ఒక పర్సన్ కావాలి అంతే. అంతకుమించి చెప్పులు వేసుకొని చేసిండా లేదంటే శాలువా కప్పుకొని చేసుకున్నాడా? అవన్నీ బుల్షెట్ మాటలు కదా, అవన్నీ అవసరం లేదు. జనాలకి ఏదైతే అవసరమో జనాలకు ఆ పర్పస్లో రీచ్ అయ్యే పనులు ఏవైతే అవి సరిపోతాయి అంతే. మిగిలిన వాటి విషయాలకు ఆయన ఇది చేస్తున్నాడు అసలు జనాలు కూడా పాయింట్ ఆఫ్ వ్యూ చేసి ఇది ఇట్లా చేస్తున్నాడు ఎందుకు, ఇట్లా చేస్తున్నారని ఎందుకు? మీకు మంచి చేయడానికి ఒక మనిషి వచ్చినప్పుడు మాకు ఇది కావాలి అని అడిగి చేపించుకోవచ్చు కదా. ఎందుకు ఆయన ఒక పని ఇట్లా చేసుకుంటూ పోతున్న మనిషిని ఇట్లా ఎందుకు చేస్తున్నారు, ఇట్లా ఎందుకు చేస్తున్నారు అని పాయింట్ ఆఫ్ చేయడం ఎందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్?
అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రభుత్వం ఎన్ని రోజులైంది కదా, ఏది కూడా ప్రజలకి ఒక్కటి కూడా ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదన్నారు. మరి దీని పట్ల మీరేమంటారు?
ఇప్పుడు మీకు యూట్యూబ్లలో చాలా ప్లేసెస్లో న్యూస్లో తను వచ్చినప్పటి నుంచి చేసినవన్నీ కళ్ళకు తెలుసు, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఈయన పోతాడు, సరే నెక్స్ట్ నెక్స్ట్ ప్రభుత్వానికి జగన్ వస్తాడు, అప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఇంతకుముందు ఇచ్చిన ఇప్పుడు వాళ్ళు ఆ టైంలో అమ్మ ఒడి సంథింగ్ ఏదో అని ఇచ్చారు. ఇప్పుడు పవన్ ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళ టైంలో వీళ్ళు ఇచ్చింది వీళ్ళు చేస్తారు. ఎందుకు ఇప్పుడు దాన్నే కంటిన్యూ వీళ్ళు చేశారనుకోండి, వాళ్ళే వీళ్ళది పొడిగించుకుంటూ వస్తున్నారు, వీళ్ళు ఇచ్చింది ఏంది అన్న క్వశ్చనింగ్ కూడా జనాలు ఇస్తారు, అవునా?
అవును.
మరి ఇప్పుడు నెక్స్ట్ ప్రభుత్వం మళ్ళీ జ తర్వాత ఏం చేస్తాడు? ఇప్పుడు ఈ ముందున్న ప్రభుత్వం ఏమైతే డెవలప్మెంట్ చేసిందో వాటిని అన్నిటి ఎరేజ్ చేసుకుంటూ వస్తాడు అంతే.
అంతే.
ఇప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా ఏపీ కానీ తెలంగాణ కానీ ఏదైనా అదర్ కంట్రీస్ కానీ ఎక్కడైనా కూడా ఒక ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్ నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు అది ముందున్న ప్రభుత్వం చేసే డెవలప్మెంట్ ఎరేజ్ చేసుకుంటూ రావడమే ఆ ప్రభుత్వం చేసే పని, అంతకుమించి ఇంకేం లేదు. మనుషులకు అంటే ప్రజలకు డెవలప్మెంట్ కావాలన్నప్పుడు డెవలప్మెంట్ దేనిపైన చేయాలి, ఇంతకుముందు ఏం జరిగింది, దీని తర్వాత ఏం డెవలప్ చేయాలి, దాని మీద ఫోకస్ చేస్తే అయిపోద్ది కదా. అనవసరమైన అంటే ముందున్న ప్రభుత్వం ఇది చేసింది, అందులో తప్పులు ఉన్నాయి అవని చెప్పి అవన్నీ తీసేసుకొని మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ తర్వాత ఏం చేయాలని అంటే ఇప్పుడు తెలంగాణ.